ఈరోజు Feb 16 Maha Kumbh Mela. చూడండి, ఆదివారం అయితే ఎంత రష్ ఉంటుందో. ఆల్రెడీ కామెంట్ అయితే చేశారు, ఆదివారం ఎంతమంది ఉంటారన్న రావచ్చా లేదా అంటే, కాదు, చాలామంది అయితే ఉంటారు. మిగతా రోజులలో అయితే రావచ్చు. చూడండి ఒక్కసారి, ఇది మనకి సెక్టర్ వచ్చేసి 20, 21. అలాగే ఇది ద్వార్లు వచ్చేసి మనకి స్వస్తిక్ ద్వార్, అలాగే మనకి డమరుక్ ద్వార్. ప్రస్తుతం నేనైతే గంగా ఘాట్ దగ్గర అయితే ఉన్నాను. అంటే సెక్టర్ 5 మనకి దశాశ్వమేధ ఘాట్ పక్కనే ఉంటుంది. ఎవరైనా స్నానం చేయాలనుకున్నా ఇక్కడైతే చేయొచ్చు. చూడండి రష్ ఎంతమంది ఉన్నారు, వంతెనపై మొత్తం వస్తూనే ఉన్నారు. ఇక్కడైతే నదీ స్నానం అయితే పూర్తయింది నది 5th సెక్టర్లో. ఇప్పుడైతే త్రివేణి సంగమం మార్గం సైడ్ అయితే వెళ్దాం.
అందరికి నమస్తే, జై శ్రీరామ్. ప్రస్తుతం అయితే ఈరోజు మహాకుంభమేళాలో Feb 16, ఈరోజు ఆదివారము. ఎవరైనా ఆదివారం కానీ శనివారం కానీ ఎవరైతే వస్తారో చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే హాలిడేస్ కాబట్టి ప్రతి ఒక్కరు వస్తారు. బట్ ఆ రోజైతే చాలా కష్టం. అలాగే మీరు ఎప్పుడు వస్తారంటే ఆదివారం కాకుండా మిగతా డేస్ ఏవైతే 5 రోజులు ఉంటాయో ఆ రోజులైతే చాలా ఏం కాదు, అంటే అంత రష్ అయితే ఉండదు. నేనైతే చూపిస్తా, త్రివేణి సంగంకి అయితే వెళ్తున్నాను. అదైతే గంగాలో నదీ స్నానం అయితే చేశాను. ఇప్పుడైతే త్రివేణి సంగమం మార్గం అయితే వెళ్తున్నాను. 20 సెక్టర్, 21 సెక్టర్ నుంచి అయితే వంతెన దాటి వెళ్ళాలి. ఇలా వెళ్ళొచ్చు. అలాగే మీకు అక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి కూడా మనకి సంగం ద్వారం ఉంటుంది, అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు. కచ్చప్ ద్వార్, సంగం ద్వార్ అనేది ఆ రూట్లో కూడా వెళ్ళొచ్చు. నేనైతే ఈ 21, 20 సెక్టర్లు అయితే అక్కడ నుంచి అయితే వెళ్తున్నాను. అలాగే శివరాత్రికి వారం రోజులు ముందైతే రండి. అంటే ఇది ఇప్పుడు నెక్స్ట్ డే నుంచి రావచ్చు, మండే నుంచి మళ్ళీ శనివారం లోపు అయితే రావచ్చు. మరి శివరాత్రి టైంలో అయితే 3 రోజుల నుంచి మొత్తం ట్రాఫికే ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళు తొందరగా రండి. ఒకసారి అయితే త్రివేణి సంగమం మార్గం అయితే ఒకసారి వెళ్దాం మనం.
మనకి ఇదైతే కంపల్సరీ త్రివేణి సంగమం మార్గం సైడ్ వెళ్తే ఈ బ్రిడ్జ్ అయితే దాటాలి మనం. ఈ సెక్టర్ వచ్చేసి అయితే 19, మనం 20కి అయితే అడిగైతే పెట్టాము. ఇది స్వస్తిక్ ద్వార్, ఇది మనం చూస్తున్నాం. స్వస్తిక్ సింబల్ అయితే మనకి ద్వార్ అయితే కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి అయితే చాలా రష్ ఉంటుంది మనకి. మన ఇక్కడ మ్యాక్సిమం అందరూ అంటే నాగసాధువులు, అఘోరాలు మాత్రము మ్యాక్సిమం ఖాళీ చేశారు. వాళ్ళకి అంటే మెయిన్ ముఖ్యమైన మొత్తం 6 చూడొచ్చు, మొత్తం అంటే ఖాళీ చేయడం జరిగింది. అంటే వెళ్ళిపోయారు అఘోరాలు, నాగసాధువులు. ఎక్కువ మంది లేరు, ఉన్నారు కానీ చాలా తక్కువ అయితే ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే మొత్తం 6 ప్రత్యేకమైన రోజులలో వారికి 3 రోజులు ఉంటాయి. తర్వాత 3 రోజులు నార్మల్ భక్తులు అయితే చేస్తారు. అంటే లాస్ట్ 3 రోజుల ప్రత్యేకమైన రోజులైతే నార్మల్ భక్తులు అయితే ఎక్కువ మంది వస్తారు. అంటే ఇంతకుముందు ఉన్నంత అఘోరాలు, నాగసాధువులు అయితే నాకైతే ఈ మధ్య అయితే కనిపిస్తలేరు. వసంత పంచమి లాస్ట్ వాళ్ళకి. ఇప్పుడైతే నార్మల్ భక్తులు ఎక్కువ మంది వస్తారు. ఇక్కడ నుంచి అయితే చాలా రష్ అయితే ఉన్నది, చూడొచ్చు మనం.
ఇది మీది ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఆదివారము శనివారం వస్తే ఈ విధంగా ఉంటుంది పబ్లిక్, కాబట్టి మీకే కష్టం అవుతుంది. లీవ్ తీసుకున్నా సరే కానీ మీరైతే నార్మల్ డేస్లోనే రండి. ఎందుకంటే ఆదివారము మీరు స్టార్ట్ కండి, స్టార్ట్ అయ్యి మీరు మండే ట్యూస్డే వరకు చేరుకునేటట్టు చూసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే లేకపోతే ఆదివారమే చేరుకుంటే మీకు చాలా రష్ ఉంటుంది, లేకపోతే మీరు ట్రాఫిక్లోనే ఇరుక్కుంటారు. కాబట్టి చూడండి ఒక్కసారి ఎంత రష్ ఉన్నదో. అలాగే మీరు వచ్చేటప్పుడు అయితే తప్పకుండా మాస్క్లు అయితే తెచ్చుకోండి. చాలా దుమ్ము అయితే చాలా మనకి రోడ్ పైన మనకు నడుస్తున్నప్పుడు వస్తుంది, కాబట్టి తప్పకుండా మాస్క్లు అయితే తెచ్చుకోండి. సింగిల్గా వచ్చే వాళ్ళకి మినిమం కొంచెం అన్నా హిందీ అయితే రావాలి, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతారు. ఎటు చూసినా మనకి మందే కనిపిస్తారు, కాబట్టి మినిమం హిందీ అన్న రావాలి సింగిల్గా వచ్చేవాళ్ళు. ఎవరన్నా telugu వాళ్ళు వచ్చినా ఎవరికన్నా అడిగేటట్టు ఉండాలి. ప్రస్తుతం మనం డమరు ద్వార దగ్గర అయితే ఉన్నాం. దాని ఆపోజిట్లో అయితే మనకి వంతెనలు ఉంటాయి, అక్కడ నుంచి అయితే పంపిస్తలేరు. మనకి చూడొచ్చు ఆల్రెడీ కేవలం వెహికల్స్ మాత్రమే పంపిస్తున్నారు, అది కూడా ఇక్కడ ఉన్నటువంటి యూపీ వెహికలే.
చాలా రష్ అయితే ఉంది కాబట్టి ఆదివారం అలాగే శనివారం హాలిడేస్ టైంలో వస్తే ఇలాగే ఉంటుంది. కాబట్టి మిగతా రోజులు అయితే రండి. అలాగే శివరాత్రికి వారం రోజులు అయితే తప్పకుండా రండి, లేకపోతే శివరాత్రి రోజు అయితే చాలా కష్టము. కొన్ని 15 కోట్ల మంది జనాభా ఉండే అవకాశం ఉంది.
ఇక్కడ నుంచి నడవడానికి కూడా వీలుగా లేదు, కాబట్టి ఇంత రష్ ఉంది. కాబట్టి మీరే ఆలోచించండి. ఇది మీకోసమే తీస్తున్నటువంటి వీడియో. ఎవరైనా ఆదివారం శనివారం రావాలనుకున్న వాళ్ళైతే ఒక రోజు ఎక్స్టెండ్ చేసన్నా రండి.
అలాగే మనకి 40 కోట్ల మంది భక్తులైతే వస్తారని అంచనా వేస్తారు, కానీ కాదు, 60 నుంచి 70 కోట్ల మంది అయితే మొత్తం శివరాత్రి వరకు అయితే వస్తారు. ఇదే కన్ఫాము. ఎందుకంటే చాలా మంది అయితే మొత్తం ఫుల్ రష్ అయిపోయింది. అంతే, అందుకే శనివారం ఆదివారం కాకుండా మిగతా రోజులు అయితే రండి. అలాగే వారం ముందు శివరాత్రికి వారం రోజుల ముందు అయితే రండి, లేకపోతే చాలా కష్టము. అంటే నార్మల్ ఘాట్లో చేయొచ్చు, కానీ త్రివేణి సంగమంలో అయితే మీరైతే చేయలేరు, అంత రష్ అయితే ఉంది. అంటే నార్మల్ గంగా ఘాట్ దగ్గర, అలాగే ఎవరైనా అంత త్రివేణి సంగమంలో కాకుండా నార్మల్గా గంగా దగ్గర నేను చేస్తాను అనుకుంటే దశాశ్వమేధ ఘాట్ ఉంటుంది, అక్కడ కూడా చేయొచ్చు. అలాగే అక్కడ మనం వచ్చేటప్పుడు త్రివేణికి వచ్చే మార్గంలో చాలా ఘాట్స్ అయితే ఉంటాయి, అక్కడ నది స్నానం ఆచరించి అయితే వెళ్ళొచ్చు. కాబట్టి త్రివేణి సంగమంలో అయితే ఈ ఏదైతే స్పెసిఫై డేస్ ఉన్నాయో శనివారం ఆదివారం ఆ రోజైతే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మిగతా రోజుల్లో వచ్చే వాళ్ళు ఉంటే తొందరగా రండి, ఎందుకంటే మనకి ఇంకా శివరాత్రి చాలా దగ్గరనే ఉంది కాబట్టి వచ్చే వాళ్ళు తొందరగా రండి. నా జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియో కలుద్దాం.